హలో అండి, నమస్తే అందరికీ. మనలో చాలామంది అధిక బరువుతో బాధపడుతూ ఉంటారు. బరువును వేగంగా తగ్గించుకోవాలి అని ఆశపడుతూ ఉంటారు. అయితే బరువును వేగంగా తగ్గించే దానిలో సహాయపడే 3 ఆరోగ్యకరమైన స్మూతీస్ గురించి మనం ఈ వీడియోలో మాట్లాడుకోబోతున్నాం. మీరు కొన్ని అదనపు కిలోలు కోల్పోవాలి అనుకుంటున్నారా? స్మూతీలు మీ అత్యంత రహస్యంగా ఉంచబడతాయి. తక్కువ క్యాలరీలు మరియు పోషకాలు అధికంగా ఉన్నందున అవి మిమ్మల్ని నిండుగా మరియు కంటెంట్గా ఉంచుతూ మరింత త్వరగా బరువు తగ్గడంలో మీకు సహాయపడతాయి. ఈ నోరూరించే మరియు ఆరోగ్యకరమైన స్మూతీ వంటకాలు మీ బరువు తగ్గించే ప్రయత్నాల్లో మీకు తోడ్పడతాయి. రెసిపీ అలాగే మీ ఇష్టానికి అనుగుణంగా కొద్దిగా సర్దుబాటు చేసుకొని ఇవి ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిలో ఒకటి మెజెంటా స్మూతీ. ఒక చిన్న దుంప ఒలిచింది లేదా తరిగింది, ఒక మీడియం క్యారెట్, అలాగే దోసకాయ ముక్క, ఒక యాపిల్, ఒక అంగుళం అల్లం. దుంపలు ఫైబర్ అధికంగా ఉంటుంది. ఇది జీర్ణక్రియకు సహాయపడుతుంది మరియు బరువు తగ్గించడాన్ని కూడా ఇది ప్రోత్సహిస్తుంది. విటమిన్ సి, పొటాషియం మరియు మాంగనీస్తో సహా విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా దీంట్లో ఉంటాయి. ఇక క్యారెట్స్ తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్, సంపూర్ణతను ప్రోత్సహిస్తుంది మరియు బరువు తగ్గడంలో సహాయపడుతుంది. బీటా కెరోటిన్, విటమిన్ K1 మరియు పొటాషియం దీంట్లో సమృద్ధిగా ఉంటాయి. ఇక దోసకాయ క్యాలరీలు తక్కువగా మరియు నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల మీరు హైడ్రేటెడ్ మరియు ఫుల్గా ఉండేందుకు సహాయపడుతుంది. విటమిన్ ఏ, కే మరియు సి అలాగే ఫోలేట్ మరియు పొటాషియం దీంట్లో పుష్కలంగా ఉంటాయి. యాపిల్ దీంట్లో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది మరియు క్యాలరీలు తక్కువగా ఉంటాయి. ఇది మిమ్మల్ని నిండుగా అంటే టమ్మీ ఫుల్గా ఉన్న ఫీలింగ్ను ఉంచుతుంది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ మరియు విటమిన్ సి పుష్కలంగా ఉంటాయి. తర్వాత అల్లం జీర్ణక్రియను పెంచడంలో ఇది సహాయపడుతుంది, జీర్ణక్రియలో సహాయపడుతుంది. అలాగే ఉబ్బరం తగ్గిస్తుంది, బరువు కూడా తగ్గించడానికి ఇది సహాయం చేస్తుంది. బ్లెండర్లో అన్నీ కలిపేసి స్మూతీలాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇది ఫైన్గా కావాలన్నా కూడా తీసుకోవచ్చు, కొంచెం జల్లెడ పట్టి కూడా తీసుకోవచ్చు, యాజ్ you wish. కొంచెం మంచి ఫైన్గా బ్లెండ్ చేసేసి డైరెక్ట్గా తాగేస్తేనే బెటర్ మనము జల్లెడ పట్టేదానికంటే. నెక్స్ట్ వచ్చేసి ఆరెంజ్ స్మూతీ. ఒక మీడియం క్యారెట్ ఒలిచింది, ఒక నారింజ, ఒక కప్పు, హాఫ్ కప్పు పైనాపిల్ ముక్కలు, ఒక అంగుళం అల్లం ముక్క, హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి. క్యారెట్స్ తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ ఉంటాయి. Orange vitamin C, antioxidants ఉండి రోగనిరోధక శక్తి పెంపొందిస్తుంది. పైనాపిల్ తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్, జీర్ణక్రియకు తోడ్పడుతుంది. విటమిన్ సి, మ్యాంగనీస్ అధికంగా ఉంటాయి. అల్లం జీర్ణక్రియను పెంపొందించడం సహాయపడుతుంది, ఉబ్బరం ఆయాసం తగ్గిస్తుంది. పసుపు కర్కుమిన్ను కలిగి ఉంటుంది కాబట్టి వాపు తగ్గించడానికి, కొవ్వును కాల్చడానికి పసుపు ఉపయోగపడుతుంది. దీన్ని కూడా సేమ్ అన్నీ కలిపి ఒకేసారి బ్లెండ్ చేసేసుకొని హ్యాపీగా మీరు సేవించవచ్చు.
నెక్స్ట్ ఆకుపచ్చ రసం. దీనికి కావలసినవి గుప్పెడు పాలకూర, ఒక యాపిల్, దోసకాయ ముక్క, సగం నిమ్మకాయ రసం, అలాగే ఒక అంగుళం అల్లం. బచ్చల కూర మనము తక్కువ క్యాలరీలు, అధిక ఫైబర్ ఉంటుంది. బచ్చల కూర, పాలకూర, ఆకుకూరలు ఏవైనా కూడా తీసుకోవచ్చు. పాలకూర ఎక్కువగా తీసుకుంటే మంచిది. అధిక ఫైబర్ ఉంటుంది, బరువు తగ్గించడంలో సహాయపడుతుంది. విటమిన్ ఏ, సి, కే అలాగే ఐరన్, కాల్షియం దీంట్లో ఎక్కువగా ఉంటాయి. ఆపిల్ అధిక ఫైబర్, తక్కువ క్యాలరీలు ఉంటుంది. దోసకాయ వాటర్ శాతం ఎక్కువగా ఉంటుంది, హైడ్రేటెడ్ కాకుండా చూసుకుంటుంది. నిమ్మకాయ శరీర బరువును తగ్గించడంలో అలాగే ఉత్సాహంగా రోజంతా ఉంచడంలో తోడ్పడుతుంది. ఇక అల్లం వచ్చేసి జీవక్రియ, జీర్ణక్రియ రెండు ఎక్కువగా అయ్యేలాగా ఉపయోగపడుతుంది. ఉబ్బసం, ఆయాసం, బరువు తగ్గించడంలో ఇది కూడా సహాయపడుతుంది. దీని అన్నింటినీ కూడా బ్లెండర్లో కలిపేసి మంచి స్మూతీ లాగా ప్రిపేర్ చేసుకొని మీరు తాగలేము అనుకుంటే కొంచెం, ఒకవేళ దీన్ని మీరు రాగా తాగలేము అనుకునే వాళ్ళు కొంచెం తేనె కలిపి తాగొచ్చు. బరువు తగ్గడానికి స్మూతీస్ ఎలా సహాయపడతాయి అంటే దీనికి అనేక కారణాలు చెప్పొచ్చు. స్మూతీలను పండ్లు, కూరగాయలు, పెరుగు లేదా ప్రోటీన్ పౌడర్ వంటి ప్రోటీన్ మూలాల వంటి పోషక దట్టమైన పదార్థాలతో మనం చేసుకుంటాం. దీని అర్థం మీరు ఒక అనుకూలమైన పానీయంలో అధిక మొత్తంలో అవసరమైన విటమిన్స్, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్ చేర్చుకొని తక్కువ క్యాలరీలు సేవిస్తూ ఉంటారు కాబట్టి డే అంతా కూడా మీరు యాక్టివ్గా ఉండేలాగా చేస్తుంది. అండ్ మీకు కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ స్మూతీలో మీకు దొరుకుతాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే చక్కెర, ఎక్కువ క్యాలరీలు దీంట్లో ఉండవు కాబట్టి మీరు దీని ద్వారా బరువు పెరిగే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అండ్ మన జీర్ణక్రియ, జీవక్రియ ఇది స్మూత్ చేసేలాగా, మనకు అరుగుదల మంచిగా ఉండేలాగా, ఎక్కువగా ఎక్సెస్గా కొవ్వు ఏదైనా పేరుకుపోతే దాన్ని అంతా కూడా తీసేసేదై లాగా ఈ స్మూతీస్ పనిచేస్తాయి అన్నమాట. డైటింగ్ కంటే స్మూతీస్ మంచివా అంటే స్మూతీలు ఆరోగ్యకరమైన ఆహారంలో ప్రయోజనకరమైన అదనంగా ఉంటాయి మరియు వాటి పోషక సాంద్రత, భాగ నియంత్రణ మరియు సౌలభ్యం కారణంగా కూడా బరువు తగ్గించే ప్రయత్నాలు మనకు తోడ్పడతాయి. కాబట్టి స్మూతీస్ ప్రిపరేషన్ అనేది తప్పకుండా మన డైట్లో ఒక భాగంగా చేసుకుంటే మంచిది.